Hi hello, welcome back to our channel. So ఈరోజు అయితే సైడ్ జాయింటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తానండి. సో ఇది అయితే ఇప్పుడే ఇంతకుముందు స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు. మనము బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తే సో నడుం లూజ్ అనేది ఇలా ఈక్వల్గా పెట్టుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది ఇలా ఈక్వల్గా రావాలి. సో ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఈక్వల్గా రావాలి. అలాగే ఉక్స్ పట్టికి కాజాపట్టికి గ్యాప్ అనేది రాకూడదు. ఇలా సైడ్ జాయింట్ కూడా కరెక్ట్గా ప్లస్ సింబల్లో రావాలండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కానీ అలాగే నడుం దగ్గర కానీ ఎగుడు దిగుడు అనేది రాకుండా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా కొంచెం కూడా డిఫరెన్స్ అనేది లేకుండా ఉంది. అది ఎలాగో చూపిస్తాను. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి సైడ్కి చాలా జాయింట్స్ అయితే ఉన్నాయి. సో మిడిల్ పార్ట్కి, షేప్ పట్టీకి, హ్యాండ్ దగ్గర అయితే నాకు కొంచెం ఎక్కువ తక్కువ ఉందనేసి అయితే అది సైడ్ కటింగ్లో పోతుంది కదా అనేసి అలాగే జాయింట్ చేసి అయితే వదిలేసానండి. ఫస్ట్ మనము ఇక్కడ ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు ఇలా ఇలా మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమీ వదిలిపెట్టకుండా బ్లౌజ్ ఎలా కొలుచుకుంటున్నామో ఫస్ట్ అయితే చూసుకోవాలండి. సో ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా మనము ఇలాగే మెజర్ అయితే చేసుకోవాలి. సో ఉక్స్ పట్టి ఎడ్జ్ నుంచి కాజా పట్టి ఎడ్జ్ వరకు అయితే మనం నడుము లూజ్ అనేది చూసుకుంటే ఇక్కడ 34 ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇలా ఆఫ్ చేసుకుంటే 17 వస్తుంది. మళ్ళీ దాన్ని ఆఫ్ చేసుకుంటే అయితే 8.5 అయితే వస్తుంది. సో నడుము లూజు 34ని నాలుగో భాగం చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టికి 2 సైడ్స్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్కి కూడా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని అయితే 2 సైడ్స్ మార్కింగ్ చేసుకోవాలి. సో దానికోసం అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 8.5 వచ్చింది కదా, ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 8.5కి మనం ఇంతకుముందు ఎలా కొలుచుకున్నామో సేమ్ అలాగే 8.5కి స్టార్టింగ్ నుంచి మళ్ళీ క్లాత్ అయితే ఏమీ వదిలిపెట్టకుండా ఇలా ఎలా కొలుచుకున్నామో అలా 8.5కి హుక్స్ పట్టికి కాజా పట్టికి అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా కరెక్ట్గా హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కరెక్ట్ అంటే మనకి నెక్ మిడిల్లోకి అయితే ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 8.5కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ front side back side 2 sides అయితే చేసుకోవాలి. సో ఇక్కడైతే ఈక్వల్గా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈక్వల్గా పెట్టేసుకున్న తర్వాత ఇలా one side back part, one side front part రెండు ఇలా చూసుకొని మనకి ఫ్రంట్ మార్కింగ్ ఎక్కడ ఉంది, బ్యాక్ మార్కింగ్ ఎక్కడ ఉందో కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ ఒకదానిపైన ఇలా ఒకటి ఫ్రంట్ బ్యాక్ రెండు సేమ్ పెట్టేసుకోవాలని మనకి సైడ్ క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది అయితే అనేది చూసుకోకూడదు. మార్కింగ్ ఎలా ఉందో అలాగే పెట్టేసుకోవాలి. ఇలా ఫస్ట్ చిన్నగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత షోల్డర్ మనం ఆర్మ్ లూజ్ చూసుకోవాలి కదా, ఇలా షోల్డర్ కుట్టు మిడిల్లో పెట్టేసుకొని క్లాత్ స్ట్రైట్గా అనుకోవాలండి. ఇలా స్ట్రైట్గా అనుకున్న తర్వాత ఈ షోల్డర్ మిడిల్ ఉంది కదా, ఆ మిడిల్ దగ్గర నుంచి అంటే మనకి హ్యాండ్ జాయింటింగ్ మిడిల్ అనేది ఉంటుంది కదా, అక్కడ నుంచి మనం ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. సో ఏ సైజ్ అయినా ఏ సైజ్ బ్లౌజ్కి అయితే ఆ సైజ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ బ్లౌజ్కి 9.25 వచ్చేసి ఆర్మ్ లూజ్ ఉంది, 6.75 ఇంచులకైతే హ్యాండ్ లూజ్ ఉంది. సో ఇలా స్ట్రైట్గా అయితే వస్తుందండి. మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా మార్కింగ్ కంపల్సరీగా చేసుకోవాలి. మనము ఫస్టే కటింగ్ చేసుకునేటప్పుడు చిన్న టక్ మార్క్స్ ఇచ్చుకుంటే అయితే అవి ఒక్కోసారి అటు ఇటు పోయే ఛాన్స్ ఉంటుందండి. సో అలా కాకుండా ఇలా ఇక్కడ నేను కుట్టు, సో ఇక్కడ మార్కింగ్ కుట్టు స్ట్రైట్గా ఎలా వచ్చిందో అయితే అలా మార్కింగ్ అయితే చేశానండి. ఇలా స్ట్రైట్గా అయితే కుట్టు వచ్చేసింది. అలాగే ఇంకో సైడ్ కూడా సేమ్ మనం ఇంతకుముందు ఎలా మార్కింగ్ పైన మార్కింగ్ పైన మార్కింగ్ పెట్టేసుకున్నామో అలా ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్ సేమ్గా పెట్టేసుకోవాలి. ఇలా సేమ్గా పెట్టిన తర్వాత ఫస్ట్ చిన్న రబ్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాతే ఇలా షోల్డరు ఇలా చూస్తున్నారు కదా, నేను కొంచెం అయితే కరెక్ట్గా సెట్ చేస్తున్నాను క్లాత్, ఎందుకంటే మనం అటు ఇటు అన్న కొద్దీ మనకి కరెక్ట్ ఈక్వల్గా అయితే ఉండదు కాబట్టి ఇలా కరెక్ట్ ఈక్వల్గా సెట్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ముడతలు అయితే ఉంటాయి కదండి, మనము అటు ఇటు అనుకుంటే అయితే స్టిచ్చింగ్ చేసినప్పుడు ముడతలు అయితే వస్తాయి కాబట్టి ఇలా మళ్ళీ కుట్టు కింద క్లాత్ పడకుండా కానీ కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇలా నడుం దగ్గర నుంచి మనం హార్న్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి వరకు ఇలా స్టిచ్చింగ్ వేసుకొని తర్వాత హ్యాండ్ దగ్గరికి హ్యాండ్ కూడా ఎగుడు దిగుడు అనేది ఏం లేకుండా కరెక్ట్గా పట్టేసుకొని ఇలా చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రబ్ చేసుకోవాలి. సో ఇలా టూ సైడ్స్ మనకి ఫిట్టింగ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచెస్ అయితే వదిలేసుకుంటాం కదండి. సో అప్పుడైతే ఇలా సైడ్కి ఒక 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ అయితే వేసి వదిలేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే అటొక్క కుట్టు ఇటొక్క కుట్టు ఫిట్టింగ్ కుట్టు అనేది వేసుకున్న తర్వాతే ఇలా వేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అనేది ఏమీ లేకుండా ఉంటుంది.
సో కొత్తగా చూసేవారైతే నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే నా ఛానల్లో బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి.
సో ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను కాబట్టి ఆ ఫీలింగ్ అనేది ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి అందుకే నేనైతే నా సజెషన్గా అయితే చెప్తున్నాను. సో ఇక్కడైతే కరెంట్ పోయిందండి. సో కరెంట్ వచ్చిన తర్వాత ఫినిషింగ్ అయితే చేశాను. ఇలా ఎక్స్ట్రా కటింగ్ అయితే చేసేసుకుంటే మనకి కొంచెం ఇక్కడ నాకు క్లాత్ అనేది తక్కువగా ఉండి ఇలా కొంచెం ఎగుడు దిగుడు అయితే ఉంది. ఎందుకంటే నాకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ సైడ్ జాయింటింగ్ కటింగ్లోకే పోతుంది అనేసి అయితే వదిలేసాను. సో ఇక్కడ
ఇలా స్ట్రేట్ అంటే మనకి ఎగుడు దిగుడు అనేది ఏం లేకుండా ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఓవర్లాక్ మిషన్ ఉంటే అయితే ఓవర్లాక్ అనేది చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, రివర్స్ అయితే చేసిన తర్వాత ఎంత కరెక్ట్గా ప్లస్ సింబల్లో అయితే వచ్చిందో హ్యాండ్ జాయింటింగ్. ఈ విధంగా అయితే మనము బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ సైడ్ కరెక్ట్ ఈక్వల్గా అంటే మనకి ఎక్కువ గ్యాప్ అనేది లేకుండా ఉంటుంది. సో మనకి ఇష్టం వచ్చినట్టు ఫ్రంట్ పార్ట్ తక్కువ కానీ బ్యాక్ పార్ట్ ఎక్కువ కానీ అయితే చేసుకున్నాం అనుకోండి, అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ముందుకు లాగినట్టు అయితే ఉంటుందండి. సో ఇక్కడ ఇలా మనకి ఫోల్డింగ్ చేస్తే ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే ఉండాలి. సో చెస్ట్ లూజ్ అంటే అది వేరే మ్యాటర్ అండి. ఇలా ఉక్సు పట్టికి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే రావాలి. మనకి సైడ్ జాయింటింగ్లో అయితే ఈ చిన్న లాజిక్ అనేది తెలిస్తే చాలా అండి, ఎలాంటి సైజు బ్లౌజ్ అయినా కూడా నీట్ ఫినిషింగ్తో అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.